హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడైతే ఈరోజు వీడియో వచ్చేసరికి ఇదిగోండి బ్లౌజ్ నేను చూపిస్తున్నాను కదా, ఇదైతే జస్ట్ ఇప్పుడే కుట్టానండి. ఇప్పుడు ఈవినింగ్ సిక్స్ అయింది, జస్ట్ ఇప్పుడే అయిపోయింది అనమాట, ఫినిష్ అయింది. ఇది రేపు రేపు డెలివరీ చేయాలన్నమాట. సేమ్ ఇదే ఇది ఆడబిడ్డదండి, వదినది కూడా సేమ్ ఇదే మోడలు, potlibuttons విత్ చిన్న పఫ్ టైప్లో ఈ కలర్ శారీ కలర్ అనమాట. ఇదైతే మంగళసూత్ర శారీ ఇదండి బ్లౌజు. ఇప్పుడు ఈ బ్లౌజు ఏ విధంగా మోడల్గా ఉందో సేమ్ అదే మోడల్ ఇప్పుడు మీకైతే స్టిచ్చింగ్ గాను కటింగు చూపించబోతున్నాను. వీడియో అయితే ఎవరు స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో ఎవరికైతే కటింగ్కు అలాగే ఇలాగ స్టిచ్చింగు కావాలి అనుకునే వాళ్ళు తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇదే కాదండి, ఇంకా ఇంకా చాలా చాలా వీడియోస్ అలాగే కటింగ్స్ అన్నీ కూడా పెడుతూ ఉంటాను అనమాట. తప్పకుండా ఈ బ్లౌజ్ మన స్టిచ్చింగు కటింగు మీకు నచ్చితే కనుక ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ ఇదిగోండి సేమ్ ఇదే మోడల్ అని చెప్పాను కదా, సేమ్ ఇలాగే పఫ్ పెట్టాలి, అలాగే potlibuttons కూడా పెట్టాలి. ఇప్పుడైతే కటింగ్ చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇదిగోండి లైనింగ్ అయితే నేను లైనింగ్ అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ మన కటింగ్లో ఏంటి అంటే ఫస్ట్ వచ్చేసరికి హ్యాండ్స్ తీసుకుంటానండి నేను. ఓపెన్స్ అయితే ఇటువైపుకు ఉండాలి, మనకు ఆపోజిట్గా ఉండాలన్నమాట ఓపెన్స్. ఫస్ట్ అయితే ఒక పావు ఇంచు వరకు లైన్ లైన్ గీసేయండి, పావు ఇంచు మార్జిన్ ఇచ్చేసేయండి. హ్యాండ్స్ వచ్చేసరికి సెవెన్ ఇంచెస్ అండి, ఖర్చుతో కలిపి సెవెన్ ఇంచెస్ అనమాట. ఓకేనా? ఇక్కడ కూడా సెవెన్ ఇంచెస్, సెవెన్ ఇంచెస్కి ఒక లైన్ అనేది గీసేసేయండి. ఇప్పుడు డౌన్ వచ్చేసరికి నాకు టూ అండ్ హాఫ్ అండి. హాఫ్ ఇది కట్ అయిపోతుంది కాబట్టి టూ టూకే నేను డౌన్ అనేది తీసుకుంటున్నాను. అంటే చాలా తక్కువ తీసుకోమన్నారు అనమాట వాళ్ళు, అందుకని వన్ ఇంచ్ మార్జిన్తో కరువు షేప్ వచ్చేటట్టు హ్యాండ్కి గీసేసేయండి. ఓకేనా? ఇంతేనండి. హ్యాండ్ కటింగ్ అయితే చాలా ఈజీ. నా మెథడ్లో అయితే ఆమ్ రౌండ్తో పని లేదు, ఎందుకంటే ఇక్కడ తప్పకుండా ఆమ్ రౌండ్ ఎంతో అది బ్లౌజ్ చూసి జాయింట్ అయితే తప్పకుండా పడిద్ది, ఎందుకంటే బ్లౌజు మీడియం సైజ్ బ్లౌజ్ అనమాట. ఇదిగోండి ఆమ్ రౌండ్ అయితే ఎనిమిది ఎనిమిది ఇంచులు వచ్చిందండి. బ్యాక్ సైడే కొలవాలన్నమాట ఆమ్ రౌండ్, ఫ్రంట్ సైడ్ కొలవకూడదు, ఎందుకంటే ఫ్రంట్ సైడ్ తగ్గిద్ది కదా. ఓకేనా? ఎనిమిది ఇంచులకు వచ్చింది, ఎనిమిది ఇంచులకి మార్క్ చేసుకోండి, అంటే ఇక్కడికి వచ్చింది. హ్యాండ్ లూజ్ వచ్చేసరికి మనకి ఇదైతే ఫుల్ హ్యాండ్స్ ఇచ్చారు, ఆరు ఇంచులు పెట్టమన్నారు అనమాట. సిక్స్ అండ్ హాఫ్ పెట్టమన్నారు. సిక్స్ అండ్ హాఫ్ అంటే ఇక్కడికి అప్పుడు ఎంతండి, ఐదున్నర.
ఐదున్నర. ఓకేనా? ఇట్లాగా తప్పకుండా ఇక్కడైతే పడతాయి అని చెప్పి నేనైతే చూపించలేదు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ ఖర్చులు ఇక్కడ తీసుకుంటారు. నార్మల్గా అయితే తనది పెద్ద సైజు, కొంచెం పెద్ద సైజు బ్లౌజ్ అండి, అందుకని నేను ఇక్కడ తీయట్లేదు. హ్యాండ్కి ఖర్చులు అనమాట. ఇప్పుడు రివర్స్ తిప్పేసేసి ఒక సైడ్ హ్యాండ్స్ తీసుకున్నాం కాబట్టి రెండో సైడ్ బ్యాక్ పార్ట్ తీసుకుందాం. బ్యాక్ పార్ట్కి పావు ఇంచు పావు ఇంచు మార్జిన్ కుట్టేయండి కింద ఖర్చు కోసం అని చెప్పి. ఇప్పుడు ఆది బ్లౌజ్ ఎంత ఉందో అంత పెట్టేసుకోండి హైట్ అయితే. ఆది బ్లౌజ్ హైట్ వచ్చేసరికి ఇదిగోండి సేమ్ నేను ఎలా అయితే చూపిస్తున్నానో అలాగా హైట్ పెట్టేసుకోండి. ఒక లైన్ అనే స్ట్రైట్ లైన్ అనేది ఇచ్చేసేయండి. అలాగే దీనికి నేనైతే మూడు ఇంచులు తీసుకుంటున్నాను, కొంచెం పెద్ద సైజు కాబట్టి మూడు ఇంచులేమో షోల్డర్స్కి తీసుకుంటున్నాను. ఓకేనా? మొత్తం టోటల్గా ఆరు ఇంచులు, ఆరు ఇంచులు ఇలాగా చంక డౌన్ డౌన్కి ఆరు ఇంచుల వరకు గీసేస్తున్నాను అనమాట. ఇప్పుడు చెస్ట్ లూజు, చెస్ట్ లూజు అలాగే నడుము లూజ్ తీసుకుందాం. మనకి చెస్ట్ లూజ్ వచ్చేసరికి ఇదిగోండి తొమ్మిది ఇంచులు వచ్చింది. కొంచెం పైన అంటే మిడిల్లో, ఈ హైట్కి మిడిల్లో తీసుకోవాలి తొమ్మిది ఇంచులు. ఓకేనా? నడుము వచ్చేసరికి ఎంతో చూద్దాం. నడుము అవసరం లేదు, చెస్ట్ లూజ్ తెలిస్తే చాలు మనకి. మామూలుగా నడుము వచ్చేసరికి పదమూ పదమూడు వచ్చింది. అంటే పదమూడు అంటే వన్ ఇంచు టక్స్కి పోతుంది కాబట్టి పదమూడు అంటే పదమూడులో సగం six and half, six and హాఫ్కి plus one inch టక్స్కి అంటే seven and half, seven and half ఇది ఒక ఎయిట్, ఇది నైన్ కదా. ఓకేనా? నార్మల్గా అయితే చెస్ట్ లూజ్తోనే మనం గీసేసేయచ్చు అనమాట. అదిగోండి టూ ఇంచెస్ మా ఖర్చు కోసం. ఓకేనా? ఇప్పుడు ఆర్మ్ డౌన్ వచ్చేసరికి ఇక్కడ ఖర్చుకు కూడా గీసేసేయండి. మనకి ఎనిమిది ఇంచులు రావాలి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ చాలామంది కన్ఫ్యూజ్ అవుతారనమాట. ఇక్కడ ఎలా గీసుకోవాలంటే ఫస్ట్ ఆర్మ్ డౌన్ వచ్చేసరికి నేను ఆరు ఇంచులు తీసుకుంటున్నాను టోటల్ ఖర్చుతో కలిపి. ఓకేనా? ఆరు ఇంచులు వన్ ఇంచు చంక చంక దగ్గర ఇచ్చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఈ ఖర్చు తీసేసేసి కొలుచుకోండి. ఎనిమిది ఇంచులు వచ్చి ఆర్మ్ రౌండ్ మనకి ఎనిమిది ఇంచులు రావాలి. ఎనిమిది ఇంచులు వచ్చిందా లేదా కొలుచుకోండి. నాకు ఏడున్నర వచ్చింది. అంటే ఈ ఖర్చుతో కలిపి ఆరు ఇంచులు కాదు, ఒకవేళ ఆరున్నర తీసుకొని చూద్దాం. ఇలాగా ఆర్మ్ రౌండ్ అలాగే చెస్ట్ లూజు అడ్జస్ట్ అవ్వాలి, కంపల్సరీగా అడ్జస్ట్ అవ్వాలి. ఇలా అడ్జస్ట్ చేసుకుంటేనే మనకి ఫినిషింగ్ అనేది ఎక్కడ పట్టేయకుండా చాలా బాగా వస్తుంది. బొటిక్స్ బొటిక్స్లో ఇదే ట్రిక్ అండి, చిన్నది బొటిక్స్లో వాడే ట్రిక్ ట్రిక్ అనమాట ఇది. ఇదిగోండి ఎనిమిది ఇంచులు తప్ కన్ఫామ్గా వచ్చేసింది చూసారా, ఎనిమిది ఇంచులు. ఓకేనా? ఇప్పుడు ఆరున్నర పెట్టుకుంటే మనకి డౌన్ అనేది సరిపోయింది. ఆరున్నర కదా, ఈ ఖర్చు ఉంటుంది కదా, ఈ ఖర్చు తీసేసి అయితే మనకి ఆరు ఇంచులు డౌను. ఆమ్ డౌన్ ఖర్చు కాకుండా అయితే ఆరు, ఖర్చుతో కలిపి అయితే ఆరున్నర. ఇదొక్కటి బాగా తెలుసుకోండి ఫ్రెండ్స్. ఇది తెలిస్తే కనుక మీరు ఎంత బ్లౌజ్ రాని వాళ్ళైనా సరే టక్కన కుట్టేస్తారనమాట. ఓకేనా? ఇప్పుడు నెక్ ఇది మూడు ఇంచులు, మూడు ఇంచులు ఇక్కడ కూడా. అలాగే డౌన్ ఎంత ఉందో చూద్దాం. అంటే వీపు నాలుగున్నర ఉందండి. ఇది నాలుగున్నరకి ఒక పావు ఇంచు యాడ్ చేసి నాలుగు ముప్పావు పెడుతున్నాను, ఎందుకంటే ఇక్కడ ఖర్చుకుంటుంది కదా, నేను డైరెక్ట్గా పెడుతున్నాను అనమాట. నాలుగు ముప్పావు. ఓకేనా? ఇప్పుడు దీన్ని దీన్ని ఒక లైన్ అనేది గీసేయండి, రౌండ్ షేప్ ఇచ్చేయండి. ఓకే, ఇలాగే అంతేనండి, చాలా ఈజీ. ఇక్కడ భుజాలు జారకుండా ఉండాలంటే కొంచెం ఒక పావు ఇంచు ఇటు ఇటేపు జరపండి, అంటే రెండు ముప్పావు వచ్చింది అప్పుడు. అదిగోండి పావించు, ఇక్కడేమో మూడు ఇంచులు. ఓకేనా? ఇది కూడా చాలా ముఖ్యం అండి, భుజాలు జారుతాయి అనుకునే వాళ్ళకి. వీళ్ళకైతే కొంచెం లూజ్ ఉంది ఉంది, అందుకని నేను తగ్గిస్తున్నాను. ఈ ట్రిక్ చెప్దామనే నీకు ఇక్కడ మూడించులు పెట్టి తగ్గించాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఒక్కటి అర్థమైతే చాలు, మీకు బ్లౌజ్ కటింగ్ అయితే చాలా నీట్గా వచ్చేస్తుందండి. ఇప్పుడు యాజ్ టీజ్ ఎలా ఉందో మనకి అలాగా కట్ చేసేయండి. ఓకేనా? ఇంతేనండి, చాలా ఈజీ కటింగ్ అయితే. మన కటింగ్ తెలిస్తే కనుక బ్లౌజ్ కుట్టడం చాలా ఈజీ అండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఇదిగోండి, ఇది ఉంది చూసారా, క్రాస్గా వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి మనకి ఎటు వీలుగా కుదిరితే అటు వేసుకోవాలి. ఇట్లా సరిపోవట్లేదు కాబట్టి కింద మనకి ఎంత కావాలో టూ ఇంచెస్ వరకు ఫోల్డ్ చేసేసేయండి. ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోండి మీరు. ఓకేనా? ఇదిగోండి నాకు ఇలాగైతే సరిపోతుంది. మీ బ్లౌజ్ కటింగు ఈ విధంగా చేశారంటే కనుక తప్పకుండా మీకు అయితే ఫిట్టింగ్ బాగుంటుందండి, చాలా బాగుంటుంది. బాగుంటుంది కూడా కాదు, ఎంత రాని వాళ్ళైనా సరే నా మెథడ్లో ట్రై చేసి చూడండి ఒకసారి, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. దీనికి potlibuttons కూడా యాడ్ చేయటం చూపిస్తాను కటింగ్లోనే, చూసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఫ్రంట్ నెక్ కూడా మనకి బ్లౌజ్ ఉంది కాబట్టి చూస్తున్నానండి, బ్లౌజ్ లేకపోతే ఆది ప్రకారం పెట్టేసేదాన్ని. ఫ్రంట్ నెక్ ఇలా పట్టేసుకొని ఓకేనా, నాకు ఇక్కడ వరకు వచ్చిందండి చూడండి.
ఇలాగా పెట్టేసేసి మనకి ఇంక తీసేసేయండి. ఇప్పుడు ఇలా పెట్టేసేసి ఈ అదే చెస్ట్ ఎక్కడుందో అక్కడ వరకు టక్స్ కోసం ఈ మూడు మార్కింగ్స్ అయితే ఇంపార్టెంటేనండి చాలా. అలాగే చంక దగ్గర కూడా మనకు షేప్ పట్టీ వరకు చంక దగ్గర కూడా తీసుకోవాలన్నమాట. ఓకేనా? ఇదైతే సరిపోతుంది. ఇక్కడ వెడల్పు వచ్చేసరికి మూడు ఇంచులు, డాట్స్కి వచ్చేసరికి రెండు ఇంచులు. ఓకేనా? హైట్ వచ్చేసరికి మూడు ఇంచులు. ఇదిగోండి ఇక్కడ కూడా మిడిల్లో. ఓకేనా? అదిగోండి డాట్స్ వచ్చేసరికి ఇలా రావాలన్నమాట. ఇలాగా లోతు నుంచి తీసేయండి. లోతు కూడా ఇక్కడ నేను తీసాను, కటింగ్ కటింగ్ చేసేటప్పుడు చెప్పలేదన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? కటింగ్ అయితే చాలా నీట్గా ఉంటుందండి. చూడండి, మనం మార్కింగ్ చేసుకున్నప్పుడు మార్క్ చేసుకున్నప్పుడు ఎక్కడికక్కడ టక్స్ ఇచ్చేసాం అనుకోండి, మనకి కుట్టేటప్పుడు చాలా ఈజీ అయిపోద్ది అనమాట. ఇంకా యాజ్ తీసి కుట్టుకోవటమే ఒక్కటే బ్యాలెన్స్ ఉంటుంది. బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయినాయి. ఇప్పుడు షేప్ పట్టీలు, షేప్ పట్టీలు అయితే నేను ఇప్పుడే కట్ చేయనండి. ఇదిగోండి, నార్మల్గా మీకు చూపించడం కోసమనే కట్ చేస్తున్నాను. మామూలుగా అయితే నేను ఇప్పుడే కట్ చేయను. ఇది షేప్ పట్టీ. ఇంకొచ్చేసరికి ఇది హ్యాండ్స్కి జాయింట్స్ ఉన్నాయి కదా, ఆ జాయింట్స్ కోసం తీస్తున్నాను నేను. ఓకేనా? ఇదిగోండి హ్యాండ్ దగ్గర జాయింట్స్ కోసం తీసాను అనమాట. ఇది ఇక్కడ వేస్తాం కదా ఇలాగ జాయింట్స్ కోసం. అలాగే మీకు హ్యాండ్ లోతు తీయలేదు కదా, ఇదిగోండి ఏం లేదండి, ఒక పావు ఇంచు మిడిల్లోకి ఒక పావు ఇంచు ఈ ఖర్చు దగ్గర ఇక్కడ మనకి ఇక్కడ వరకు వచ్చింది కాబట్టి ఇక్కడ నుంచి తీసుకోవాలన్నమాట. ఇలాగ మిడిల్ దగ్గరకి ఒక వన్ ఇంచ్ వదిలేసి తీసుకోవాలి.
ఐబ్రో షేప్ రావాలన్నమాట. తీసుకున్న వైపు ఇలా టక్ ఇచ్చేసేయండి, అంటే ఫ్రంట్ పార్ట్ అని తెలిసిద్ది. ఓకేనా? ఇంతేనండి, చాలా ఈజీ. అలాగే నేనైతే అన్నీ తీసేసుకుంటానండి ఒకేసారి, పద పద్దాకలు చూసుకోను అనమాట. ఇదిగోండి, ఇది నెక్ పట్టీ కదా, ఈ నెక్ పట్టీలోనే ఉక్సులు పట్టి కాజా పట్టీ కూడా తీసేస్తాను అనమాట. ఇప్పుడు
ఇక ఇప్పుడైతే లైనింగ్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు లైనింగ్ అయితే నేను వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదు. స్టిచ్చింగ్ కూడా బ్లౌజ్ ఫుల్ వీడియో అయితే వస్తుంది, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్, ఎక్కడా స్కిప్ చేయొద్దు. ఈ లైనింగ్ ఎలా కట్ చేసుకోవాలి, అలాగే బా potlibuttons ఎలా పెట్టాలి, అలాగే piping normal one side potli buttons వస్తుంది కదా ఫ్రెండ్స్, అలాగే పైపింగ్ ఎలా వేయాలి, ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా తప్పకుండా అప్లోడ్ చేస్తూ ఉంటాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అనేది ఇచ్చేసేయండి. మీరు లైక్ ఇవ్వటం వల్ల నాకు ఇంకా ఇంకా మోటివేషన్ అనేది ఉంటుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే షేర్ చేయండి ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. ఓకేనా? ఇప్పుడైతే లైనింగ్ కటింగ్ కూడా అయిపోయిందండి. ఇప్పుడు potlibuttons చూసేసినాక స్టిచ్చింగ్ ఎలా చేస్తాను అనేది కూడా ఫుల్ వీడియో చూడ చూసేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.
చూసారు కదా ఫ్రెండ్స్, చాలా ఈజీగా పఫ్ హ్యాండ్స్ అలాగే potlibuttons చాలా సింపుల్గా వేసేసాను కదా. ఇలాగే మీరు కూడా వేయాలంటే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూసేవాళ్ళు. అలాగే ఇలాంటి వీడియోసే కాదండి, మీకు ఏ వీడియోలో కావాలన్నా నాకు కామెంట్ చేయండి. ఇలా చాలా ఈజీ మెథడ్లో సింపుల్ అండ్ ట్రిక్స్తో పాటు కలిపి చెప్తానండి. చూడండి, ఇటువైపు అసలు ఏమీ ప్యాచెస్ లాగా కానీ జాయింట్స్ లాగా కానీ ఏమీ కనిపించట్లేదు. పఫ్ హ్యాండ్స్ వచ్చేసినాయి, అలాగే potlibuttons కూడా లోడింగ్ వచ్చేసినాయి చూడండి. అలాగే నేను ఓవర్లాక్ కూడా చేసేసాను. బ్లౌజ్ అయితే ఫినిష్ అయిపోయింది. ఫినిష్ అయ్యాక బ్లౌజ్ చూడండి. ఇలాంటి మోడల్స్ అలాగే ఇంకా ఎన్నెన్నో మోడల్స్ అయితే మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటానండి. మన ఛానల్ ఫస్ట్ టైం తప్ప చూసేవాళ్ళు తప్పకుండా ఒక లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. వీడియో నచ్చితే షేర్ చేయండి. ఇదిగో చూడండి, వదిన ఆడబిడ్డలు అని చెప్పాను కదా, టూ బ్లౌజెస్ అయితే ఫినిష్ అయిపోయినాయి చూడండి. ఒకేలాగా వచ్చినాయి సేమ్, కాకపోతే సైజెస్ వేరండి. ఇదిగోండి, పఫ్ హ్యాండ్స్ అయితే చాలా బాగా వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది కదా. ఇది ఈ బ్లౌజెస్ ఎవరికి నచ్చినాయో నాకు కామెంట్లో కూడా తెలియచేయండి. మీరు కామెంట్ చేయటం వల్ల కానీ లైక్ చేయటం వల్ల కానీ నాకు ఇంకా వీడియోస్ పెట్టాలి అనే సపోర్ట్ ఉన్నది అనే ఆలోచన అయితే ఉంటుందండి. ఇంకా పెడుతూ ఉంటాను, తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.